ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో, అంటే ఈ క్యాలెండర్ మనకు జనవరి 1వ తారీఖు వస్తుంది కదా, ఈ సందర్భంగా 2025వ సంవత్సరంలో గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు సుమారుగా ఈ టైంలో వచ్చేటువంటి ఈ కాలానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది జాతకరీత్యా గోచార రీత్యా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనము పంచాంగం చూసుకొని ఈ ఫలితాలను చెప్పుతూ ఉంటాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో పంచాంగం అంటే ఏమిటి, అది ఎలా చూసుకోవాలి, దానిలో ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది ఈనాటి యువతకు తెలిసే అవకాశం బాగా తగ్గిపోయింది. వాళ్ళు క్యాలెండర్ మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆధారంగా అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ జనవరి 1వ తారీఖును అంటే 1-1-2025 అనేటువంటి ఈ తారీఖును మనము మన హిందూ క్యాలెండర్ అంటే పంచాంగంతో సరిచూసినట్టయితే పుష్యమాసంలో పుష్యశుద్ధ విధియ నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు వస్తుంది. అంటే పుష్యమాసంలో శుక్లపక్షంలో విద్య నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు జనవరి 1వ తారీఖు వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఆ విధంగా ఆ తిథి నాడు వస్తుంది. ఈ 25 అనేటువంటి ఇది చూసినట్టయితే మనము క్రోధినామ సంవత్సరంలో కొంతకాలము, విశ్వావసునామ సంవత్సరంలో కొంతకాలము, రెండు తెలుగు సంవత్సరాలతో కలుసుకొని ఉంటుంది. ఈ జనవరి 1వ తారీఖు నాడు, జనవరి 1, 2025 నాడు కాస్త గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు అసలు మనం గోచారం ఎలా తెలుసుకోవాలనేది అర్థమవుతుంది. లగ్నము ధనుర్లగ్నములో ఆనాడు సూర్యోదయం అవుతుంది. అంటే రవి ధనుర్లగ్నంలో అగ్ని రాశిలో ఉంటున్నారు ఆయన. ఆ తర్వాత రవి చెప్పాను కదా, రవి కూడా ధనుస్సులోనే ఉన్నాడు. చంద్రుడు మకర లగ్నంలో ఉన్నాడు. కుజుడు వక్రస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నాడు.
బుధుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, శని కూడా కుంభరాశిలోనే స్వక్షేత్రంలో ఉన్నాడు. రాహువు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా 2025 జనవరి 1 నాడు గ్రహస్థితి ఉంటుంది. సూర్యోదయం అవుతున్నటువంటిది ధనుర్లగ్నంలో అవుతుంది. ధనుర్లగ్నము శుభలగ్నము కాబట్టి 2025 సంవత్సరం కూడా శుభంగా ఉంటుందని ఆశిద్దాము. అయితే మనము గోచార ఫలాలు తెలుసుకునేటప్పుడు మనకు నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా, అంటే 9 గ్రహాలు ఉన్నప్పటికీ కూడా గురు, శని, రాహు, కేతు అనేటువంటి ఈ 4 గ్రహాల యొక్క ప్రభావాన్నే మనము ఎక్కువగా తీసుకొని ఈ గోచారాన్ని పరిశీలిస్తుంటాము. ఎందువల్లంటే మిగిలిన గ్రహాలు కొన్ని కొన్ని నెల రోజులకే మారిపోతాయి, కొన్ని 45 రోజులకు మారిపోతాయి. అలాగే చంద్రుడైతే 2.5 రోజుకే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారిపోతుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు మన మీద అంత ఎక్కువ ప్రభావం చూప ఎక్కువ కాలం ఉండేటువంటివి గురు, శని, రాహు, కేతువులు అనేటువంటి ఈ 4 గ్రహాలు మనకి ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పుడు అలాగే గురువు అనేటువంటి గ్రహము 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే శని 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయము, శని 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశి నుంచి 12వ స్థానము, 1వ స్థానం, 2వ స్థానంలో ఉన్నప్పుడు 7.5 సంవత్సరాలు ఏలు నాటి శని అని చెప్పి కాస్త దుష్ఫలితాలను ఇవ్వటము. అలాగే 4వ ఇంట్లో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని చెప్పి దుష్ఫలితాలను ఇవ్వటము, 8వ ఇంట్లో ఉన్నప్పుడు అష్టమ శని అనే దుష్ఫలితాలను ఇవ్వటము. అంటే మనకు ఉన్నటువంటి ఈ 12 స్థానాల్లో కేవలం 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శని శుభ ఫలితాలను ఇస్తుంటాడు. అలాగే రాహుకేతువులు కూడా 3, 6, 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలను, శుభ ఫలితాలను ఇస్తారో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ గురువు, శని, రాహు, కేతు అనేటువంటి వాటిలో వేటిని ప్రభావం చేస్తారో మన జీవితంలో అన్నది తెలుసుకుంటే, గురువు చదువు, ధనము, జ్ఞానము, వివాహము, భక్తి, సంపద, సంతానము ఇలాంటి వాటిని గురువు ప్రభావితం చేస్తాడు. అలాగే శని న్యాయము, అన్యాయము, పనిచేసే లక్షణము, మానసికమైనటువంటి ఒత్తిడి, కర్మఫలము, ఆరోగ్యము, ఆయుష్ అనేటువంటి వాటిని శని ప్రభావం చేస్తాడు. ఇక రాహును మనం పరిశీలించినట్టయితే మనకు భ్రమలు కల్పించడము, మానసికమైనటువంటి ఒత్తిడిని కల్పించడము, ఇలాంటివి మన ఆరోగ్యాల మీద, ప్రత్యేకించి మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని రాహువు చేస్తుంటాడు. అలాగే కేతువు మన జ్ఞానాన్ని, మేధస్సును, భక్తి మార్గాన్ని కూడా కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు, కేతువు సరిచూస్తూ ఉంటాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని కారకత్వాలను కలిగి పనిచేస్తూ ఉంటుంది. ఇక మనము గోచార రీత్యా అన్నాం కదా, నేను మీకు కాసేపు ముందు ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. అయితే ఈ గ్రహాలు కాస్త మారుతూ ఉంటాయని కూడా చెప్పాను. ఉదాహరణకు గురువు 14 మే నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతాడు. అలాగే శని 23 మార్చి 2026 నాడు కుంభం నుంచి మీనరాశికి వెళ్తాడు. ఇక రాహువు మే 20వ తారీఖున మీనం నుంచి కుంభానికి వస్తాడు. వీళ్ళు వక్ర గ్రహాలు, రాహుకేతువులు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహువు 20 మే నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. ఇక కేతువు కూడా అదే 20 మే నాడు కన్యా రాశి నుంచి సింహరాశికి ఆ రోజు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తాడు. ఈ విధంగా ఈ గ్రహాలు స్థిరంగా ఒకే రాశిలో శాశ్వతంగా ఉండవు. ఆ గ్రహాలకు చలనం ఉంటుంది. ఆ గ్రహాలు ఇందాక చెప్పినట్టుగా చంద్రుడు 2.5 రోజుకు, కుజుడు 45 రోజులకు ఇలాగా మారిపోతూ ఉంటారు. శని 2.5 సంవత్సరాలకు ఒక్కొక్క రాశిని ఇలా మారుతూ ఉంటారు. ఈ మారేటప్పుడు కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారినప్పుడు మన జన్మరాశి నుంచి వాటి యొక్క స్థానం మారుతుంది కాబట్టి వాటి ఫలితాల్లో కూడా మార్పులు వస్తుంటాయి. ఈ విధంగా మనము ఇప్పుడు మనము ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు మనము కన్యా రాశి వారికి 2025వ సంవత్సరంలో అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ క్యాలెండర్ పీరియడ్లో గోచార రీత్యా ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార రీత్యా అన్నప్పుడు మనము ముఖ్యంగా 4 గ్రహాలను పరిశీలిస్తాము. గురు, శని, రాహు, కేతు గ్రహాలను. మిగిలిన గ్రహాలు మన మీద ప్రభావం చూపమని కాదు, అవి చాలా తక్కువ కాలం ఉంటుంటాయి ఒక్కొక్క రాశిలో కాబట్టి వాటి ప్రభావం మన మీద అంత ఎక్కువగా ఉండదు. ఇవి చాలా ఎక్కువ కాలం ఒకే చోట స్థిరంగా ఉంటూ ఉంటాయి కాబట్టి వీటి యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కన్యా రాశి వారికి గురువు యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, గురువు వృషభ రాశిలో ఉన్నాడు. వృషభ రాశి అంటే 9వ ఇంట ఉన్నాడు. ఈ 9వ ఇంట ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగాలు శుభగ్రహం కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో కాస్త అభివృద్ధి ఉండటము, ప్రమోషన్ రావటము, ఆర్థిక విషయాల్లో కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడము శుభకరంగా ఉండేటువంటి అవకాశము ఎక్కువగా ఉంది ఈ కన్యా రాశి వారికి.
ఇటువంటి గురువు మే 14, 2025 నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. మిథున రాశి అంటే ఇప్పుడు ఈయన 10వ స్థానం, 10వ ఇంట రాజ్యస్థానం, ఉద్యోగ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి ఇంకా కాస్త వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్లకు అభివృద్ధి రావడము, పురోగతి ఉండడము, కొత్త స్నేహాలు కలగడము, ఆ కొత్త స్నేహాల వల్ల కూడా అభివృద్ధి జరగడము జరుగుతుంది. ఈ విధంగా గురువు మొత్తం మీద మనం పరిశీలించినట్టయితే కన్యా రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తారని చెప్పవచ్చు. తరువాత శని కుంభరాశిలో ఉన్నాడు. కన్యా రాశి వారికి కన్య తుల వృశ్చికం ధనుసు మకరం కుంభం 6వ ఇంట ఉన్నాడు ఈయన. అంటే షష్ఠ స్థానం, శత్రు రోగ రుణస్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో శని ఉన్నాడు. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే శత్రురోగ రుణస్థానం అది స్వక్షేత్రంలో ఈ పాపగ్రహం ఉండడం వల్ల కాస్త ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఉండడము, అనవసరమైనటువంటి కలహాలు పెరగడము, ఇలాంటివి అనారోగ్య సమస్యలు రావడము, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది శని యొక్క ప్రభావం వలన. ఈ శని సప్తమ స్థానంలోకి అంటే కుంభం నుంచి మీన రాశిలోకి మార్చి 2025 నాడు, 29 మార్చి 2025 నాడు వస్తున్నాడు. ఇది భార్యాభర్తలకు సంబంధించినటువంటిది వివాహ స్థానము. అలాంటి స్థానములోకి ఈ శని ప్రవేశించడం వల్ల కాస్త భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు రావడము, అలాగే పార్ట్నర్స్ మధ్యన ఇబ్బందులు రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ శని యొక్క ప్రభావం వల్ల జరిగే అవకాశం ఉంది. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? గురువు బాగానే ఉన్నాడు, మంచిది, సంతోషం కన్యారాశి వాళ్ళకి. ఈ శని యొక్క ప్రభావం అటు 6వ ఇంట్లో ఉండడం వల్ల ఇబ్బందే ఉంది, 7వ ఇంట్లో ఉండడం వల్ల ఇబ్బందే ఉంది. కాబట్టి ఏం చేయాలి? ఈ శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటే ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి ప్రార్థనలు, శ్లోకాలు చదువుకోవటము, లేదా శివ సహస్రనామం చదువుకోవడము, లేదా అమ్మవారికి పూజ చేయటం, ఏదో ఒక భక్తి మార్గాన్ని అనుసరించుకొని ఉండడం వలన ఈ శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే శివ పంచాక్షరి జపం చేసుకోవడం వల్ల కూడా ఈ శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది. ఇక తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి గ్రహం మనకు రాహువు. ఈ రాహువు ఇప్పటికే ఈయన 7వ ఇంట ఉన్నాడు. 7వ ఇల్లు అంటే ఇందాకే నేను చెప్పాను, ఇది భార్యాభర్తలకు సంబంధించింది, పార్ట్నర్షిప్కి సంబంధించింది, ఇటువంటి ఒక శుభస్థానం. ఈ శుభస్థానంలో ఇబ్బందులు పెట్టేటువంటి తీవ్రమైనటువంటి గ్రహము, మనసు మీద ఒత్తిడిని పెంచేటువంటి గ్రహమైనటువంటి రాహువు అక్కడ ఉండడం వల్ల కాస్త మానసిక ఒత్తిడి పెరగడము, అలాగే భాగస్వాములు ప్రత్యేకించి భార్యతో అసంతృప్తిగా ఉండడము, కాస్త ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఘర్షణలు జరిగేటువంటి అవకాశము ఉంటుంది రాహువు యొక్క ప్రభావం వలన. ఇటువంటి రాహువు ఫిబ్రవరి 20, 2025 నాడు 7వ ఇంటి నుంచి 6వ ఇంటి కంటే మీనరాశికి మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు. అంటే ఇవి వక్ర మార్గంలో జరిగేటువంటి, అంటే వెనక్కు ప్రయాణం చేసేటువంటి గ్రహాలు కాబట్టి మీనం నుంచి కుంభంలోకి వచ్చాడు. 6వ స్థానము శత్రు రోగ రుణస్థానము, ఆరోగ్య స్థానం. ఇటువంటి శత్రు రోగ రుణస్థానము, ఆరోగ్య స్థానంలోకి పాపగ్రహము, తీవ్ర గ్రహమైనటువంటి రాహువు రావడం వల్ల కాస్త ఆరోగ్య సమస్యలు రావటము, అనవసరమైనటువంటి కలహాలు ఏర్పడము, ఇలాంటివి జరిగే అవకాశము ఎక్కువగా ఉంది. మరి ఇప్పుడు ఈ కన్యా రాశి వాళ్ళు ఏం చేయాలి ఈ రాహువు యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి? ప్రత్యేకించి ఆదివారం నాడు సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క దర్శనాన్ని చేసుకోవటము, ఆ శివాలయంలో దీపారాధన చేయటం లాంటివి చేసినట్టయితే తప్పకుండా ఈ రాహువు యొక్క ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఈ కన్యా రాశి వారికి కేతువు యొక్క ప్రభావం ఎలా ఉంది? కేతువు కన్యా రాశిలోనే ఉన్నాడంటే ఏదైతే జన్మ రాశి ఉందో అక్కడనే ఉన్నాడు ఈ కేతువు. కేతువు కన్ఫ్యూజన్స్ను, భ్రమలను క్రియేట్ చేసేటువంటి ఇటువంటి గ్రహం. ఇలాంటి ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి పెరగడము, చేసేటువంటి వృత్తిలో కన్ఫ్యూజన్స్ పెరగడము, తను పురోగతిలో ఉన్నాడో తిరోగతిలో ఉన్నాడో కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిని ఈ గ్రహము క్రియేట్ చేస్తుంది. అలాగే తోటి ఉద్యోగులతో విభేదాలు సృష్టించడం, ఇలాంటివన్నీ కూడా ఈ కేతు యొక్క ప్రభావంతో జరిగేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఈ కేతువు కూడా రాహు కేతువులు ఇద్దరు ఒకేసారి ముందుకు వెనక్కు ఎటు వెళ్ళేదున్నా వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ రాహు 20 ఫిబ్రవరి నాడు మారుతున్నాడని చెప్పాను కదా, అలాగే కేతువు కూడా 20 ఫిబ్రవరి 2025 నాడు కన్య నుంచి సింహరాశిలోకి, వక్రగతిలో కాబట్టి సింహరాశిలో వస్తాడు. అంటే సింహరాశిలో అంటే 12వ స్థానంలో వ్యయస్థానంలోకి వస్తున్నాడు. ఉన్నవాడు జన్మరాశిలో ఉన్నవాడు కాస్త వ్యయస్థానంలోకి రావటం వల్ల ఈ కేతువు ఈయన యొక్క ప్రభావం వలన మానసిక ఆందోళన, తోటి ఉద్యోగులతో ఇబ్బందులు, ఆర్థిక వ్యవహారాల మీద ప్రత్యేకించి ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టడము అవసరం. ఎందుకంటే 12వ స్థానము ఆరోగ్యాన్ని, ఆయుష్ను కూడా సూచించేటువంటి స్థానము. అక్కడ ఈ కేతువు యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి కాస్త ఆరోగ్యం మీద కూడా ఈ కన్యా రాశి వాళ్ళు జాగ్రత్తలు పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం బాగా పరిశీలించినట్టయితే శని యొక్క ప్రభావము, రాహు యొక్క ప్రభావం, కేతువు యొక్క ప్రభావం కూడా కన్యా రాశి వారి మీద ఉంటుంది. కాబట్టి వీరు ప్రత్యేకించి ప్రతిరోజు క్రమం తప్పకుండా శివ పంచాక్షరి జపం చేసుకోవడము, లేదా శివ అష్టోత్తరాన్ని ప్రతిరోజు చెప్పుకోవడము, లేదా లలితా త్రిశతి చెప్పుకోవటము, ఇలాంటి ప్రయత్నాలు చేసినట్టయితే ఈ కన్యా రాశి వాళ్ళు ఈ గ్రహాల యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ జీవితాలను సుఖమయం చేసుకోగలుగుతారు. ఓం శ్రీ మాత్రే నమః.